పాపం ట్రంప్ ఆశలు ఆవిరైపోయాయి. నోబెల్ శాంతి బహుమతి కోసము శాంతిదూత అవతారమెత్తాడు ట్రంప్. నోబెల్ శాంతి బహుమతి తనకే వస్తుందని తెగ ప్రచారం చేసుకున్నాడు. అనేక యుద్ధాలు ఆపానని, ప్రపంచాన్ని సన్మార్గంలో నడిపేందుకు ప్రయత్నిస్తున్నానని అనేక సందర్భాల్లో చెప్పుకున్నాడు. కానీ ట్రంప్ వ్యవహార శైలిని ప్రపంచమంతా చూస్తుంది. ఎన్నికల సమయం నుంచి అతను వేస్తున్న అడుగులు, చేస్తున్న పనులు, అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత అతను వ్యవహరిస్తున్న వ్యవహార శైలి అందరికీ కోపం తెప్పించేలా ఉన్నాయి. అగ్రరాజ్యం అనే అహంకారం ప్రదర్శించాడు. ఆ గర్వంతోనే నోబెల్ శాంతి బహుమతి తనకే వస్తుందని భావించినట్లున్నాడు. చివరికి ఆయన ఆశలు అడియాసలయ్యాయి. వెనిజులాకు చెందిన మరియా కొరీనా మచాడోకు నోబెల్ కమిటీ శాంతి బహుమతిని ప్రకటించింది. మరియాకు నోబెల్ శాంతి బహుమతి లభించడంతో ప్రపంచమంతా ఆమె గురించి చర్చ మొదలైంది. ఇంతకీ మరియా కొరీనా మచాడో ఎవరు? ఆమె బ్యాక్గ్రౌండ్ ఏమిటి? నోబెల్ శాంతి బహుమతి లభించడానికి ఆమె ఏం చేశారనేది చూద్దాం. మరియా స్వస్థలం వెనిజులా. చిన్నప్పటి నుంచి ఆమెకు విప్లవ భావాలు ఎక్కువ. అన్యాయాన్ని సహించలేని తత్వం. పంతొమ్మిది వందల అరవై ఏడు అక్టోబర్ ఏడున మరియా జన్మించారు. రెండు వేల రెండులో వెనిజులా రాజకీయాల్లోకి ప్రవేశించారు. ప్రస్తుతం వెనిజులా దేశం ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాటం చేస్తున్నారు. ప్రజాస్వామ్యానికి న్యాయమైన శాంతియుత మార్పు తీసుకురావటంలో సైన్యం పాలకులకు వ్యతిరేకంగా ప్రజా హక్కుల కోసం పోరాటం చేస్తున్నారు. ఆమె ప్రాణాలకు ముప్పుందని తెలిసినా వెనిజులా ప్రజల కోసం దేశంలోనే ఉంటూ లక్షలాది మందికి స్ఫూర్తిగా నిలిచారు. వెనిజులా దేశ పాలకులకు వ్యతిరేకంగా ప్రజలను ఏకం చేయటంలో, ఏకతాటిపైకి తీసుకురావటంలో మరియా చేసిన కృషికి గుర్తింపుగా నోబెల్ శాంతి బహుమతి ప్రకటించినట్లు కమిటీ స్పష్టం చేసింది. సైన్యానికి వ్యతిరేకంగా గలం విప్పటంలో, పోరాటం చేయటంలో ఆమె ఎప్పుడూ శాంతి మార్గాన్ని ఎంచుకున్నారు. ఏ దశలోనూ హింసాత్మక ధోరణి ప్రదర్శించలేదు. ప్రజా హక్కుల కోసం శాంతియుతంగా పోరాటం చేశారు. అంతేకాదు, ప్రజాస్వామ్యం అంటే ఏమిటి, దానివల్ల లభించే అవకాశాలు, నియంతృత్వం కొనసాగితే దేశం ఎలా నష్టపోతుంది అనే విషయాలపై ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేశారు. అందువల్లే ఆమె వెనిజులా దేశంలో సరికొత్త శక్తిగా ఆవిర్భవించారు. ఆమె చేసిన పోరాటాన్ని ప్రజల్లో కలిగించిన కాంక్షను గుర్తించిన నోబెల్ కమిటీ ఆమెకు బహుమతిని అందించింది. మరియాకు నోబెల్ శాంతి పురస్కారం లభించడంతో వెనిజులా ప్రజలు ఆమెకు శుభాకాంక్షలు తెలిపారు. తమ దేశంలో పుట్టిన గొప్ప బిడ్డ అంటూ కీర్తించారు.